హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ మాలతి. ఈ రోజు ఈ వీడియోలో నేను పర్సనల్ Grooming Tips share చేయబోతున్నాను అనమాట. సో పర్సనల్ గ్రూమింగ్ అనేది మనలో కాన్ఫిడెన్స్ ని మనకు మనమే నచ్చేలా చేస్తుంది అనమాట. చాలా మంది గ్రూమింగ్ అంటే ఏమనుకుంటారంటే కాస్ట్లీ క్లాత్స్ వేసుకోవడం, డిజైనర్ క్లాత్స్ వేసుకోవడం, లేదంటే లేయర్ లేయర్ మేకప్ వేసుకోవడం ఇది అనుకుంటారన్నమాట గ్రూమింగ్ అంటే. సో గ్రూమింగ్ అంటే అది కాదు, మన బాడీలో ఎవ్రీ పార్ట్ ని ఎప్పుడు క్లీన్ గా ఉంచుకుంటూ హైజీన్ మెయింటైన్ చేయడం అండ్ పర్సనల్ గ్రూమింగ్ అనేది మనల్ని ఎప్పుడు ప్రెజెంటబుల్ గా ఉంచుతుంది అన్నమాట. అండ్ అట్రాక్టివ్ పర్సనాలిటీని కూడా బిల్డ్ చేస్తుంది. అందుకు మనం గ్రూమింగ్ అనేది ఫాలో అవ్వాలి. ప్రతి అమ్మాయికి గ్రూమింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హోమ్ మేకర్స్ అయినా, వర్కింగ్ ఉమెన్స్ అయినా, కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ అయినా, ఎవరైనా సరే పర్సనల్ గ్రూమింగ్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఆ టిప్స్ ఏంటో చూసేద్దాం. సో అంతకంటే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఫ్యాషన్ రిలేటెడ్ వీడియోస్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే స్టెప్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి రిలేషన్స్ కి షేర్ చేయండి. సో ఇంకా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మీకు ఒకవేళ లాంగ్ హెయిర్ ఉండుంటే మీరు మెయింటైన్ చేసుకోలేకపోతే మాత్రం లాంగ్ హెయిర్ మాత్రం అస్సలు ఉంచుకోవద్దు అన్నమాట. ఎందుకంటే మీరు మెయింటైన్ చేయలేనప్పుడు అంత లాంగ్ హెయిర్ ఉండి కూడా వేస్ట్ అన్నమాట. ఒకవేళ మీరు కనుక మెయింటైన్ చేయగలిగితే పర్లేదు, ఉంచుకోవచ్చు. కానీ మెయింటైన్ చేయకుండా పైకి మూడేయడం, ఇలా హెయిర్ అంతా డ్యామేజ్ అవ్వడం, స్ప్లిటెన్స్ రావడం, ఇలా చూడడానికి లాంగ్ హెయిర్ ఉన్నా కూడా చూడడానికి అనేది అసలు బాగుండదు అన్నమాట. మీరు మెయింటైన్ చేయలేకపోతే మాత్రం మీ ఫేస్కి ఎలాంటి హెయిర్ కట్ అయితే సూట్ అవుతుందో అలాంటి హెయిర్ కట్ చేయించుకోవడం బెటర్. మీరు హెయిర్ కట్ చేసుకునేటప్పుడు మీ ఫేస్ కి ఎలాంటి హెయిర్ కట్ సూట్ అవుతుందో మీరు దాన్నే ప్రిఫర్ చేయండి. మీ ఫేస్ కి తగ్గట్టు హెయిర్ కట్ చూస్ చేసుకోవడం వల్ల మీరు ఇంకా అంటే ఇంకా అట్రాక్టివ్ గా కనిపిస్తారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ ని వీక్ లో కనీసం త్రీ టైమ్స్ అయినా వాష్ చేయాలి. ఇలా వాష్ చేయడం వల్ల ఏంటంటే మీకు హెయిర్ ఫాల్ అవ్వడం కానివ్వండి, లేదంటే డాండ్రఫ్ కానివ్వండి, ఇలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా చేయడం వల్ల మీ స్కాల్ప్ అనేది ఎప్పుడు నీట్ గా క్లీన్ ఉండిద్ది అన్నమాట. మీకు ఎలాంటి ఇచ్చింగ్ కూడా రాదన్నమాట స్కాల్ప్ అనేది నీట్ గా ఉంటే. అండ్ దీంతో పాటు వీక్ లో టూ టైమ్స్ డెఫినెట్ గా మీ హెయిర్ కి అయితే హెయిర్ ఆయిల్ అప్లై చేయండి. ఇదేంటంటే హెయిర్ కి మంచి నరిష్మెంట్ ఉంటుందన్నమాట. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అది హెయిర్ యొక్క కలర్ ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట. దీంతో పాటు మీ హెయిర్ ఎప్పుడు డ్యామేజెస్ లేకుండా, స్ప్లిటెన్స్ లేకుండా అంటే మాత్రం మీరైతే కంపల్సరీగా మైల్డ్ షాంపూ యూజ్ చేయాలి. అండ్ దీంతో పాటు మీ హెయిర్ కి యూజ్ చేసేటప్పుడు హెయిర్ బ్రషెస్ ఉంటాయి కదా, కోమ్ కి బదులు హెయిర్ బ్రషెస్ ని యూజ్ చేయండి. హెయిర్ బ్రషెస్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మీరు నార్మల్ కోమ్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది బ్రేక్ అవుతూ వస్తుంది. సో అందుకని హెయిర్ బ్రషెస్ ని యూజ్ చేయండి, దీని వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇంకొక విషయం ఏంటంటే మీరు మస్ట్ అండ్ should గా గుర్తుపెట్టుకోవాల్సింది, మీ హెయిర్ ని టై చేసేటప్పుడు మీరు హెయిర్ కోమ్స్ యూజ్ చేస్తారు కదా, సో అవి యూజ్ చేసేటప్పుడు ఏంటంటే కోమ్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ గా ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ కోమ్ అనేది క్లీన్ గా లేకుంటే మాత్రం దాన్ని మీ టూత్ బ్రషెస్ ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కోమ్ కి అంత డస్ట్ ఉందనుకో, దాంతో మీరు కోమ్ చేసినప్పుడల్లా ఆ డస్ట్ అనేది మీ స్కాల్ప్ కానీ మీ హెయిర్ లో కానీ వెళ్ళిపోయి ఇంకా డాండ్రఫ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇచ్చింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల హెయిర్ లాస్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది.
సో అందుకని మీరు హెయిర్ని టై చేసేటప్పుడు కోమ్ యూజ్ చేస్తారు కదా, సో ఆ కోమ్ అయితే మీరు క్లీన్గా ఉందా లేదా అని చూసుకోండి. వీక్లీ ట్వైస్ అయినా కూడా కోమ్ వాష్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ ఇంట్లో ఎవరికైతే డాండ్రఫ్ ఉందనుకోండి వాళ్ళకి సపరేట్గా ఒక కోమ్ అనేది పక్కన పెట్టండి. అంటే ఎవరి కోమ్ వాళ్ళే యూజ్ చేయాలన్నమాట. మీ ఇంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, అందరూ అదే కోమ్ అయితే యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఎవరికైనా డాండ్రఫ్ ఉండొచ్చు, లేకుంటే తలలో ర్యాషెస్ ఉండొచ్చు, సో అలా ఉండిద్ది అన్నమాట. సో ఎవరైనా సరే మీకు మీరు పర్సనల్ గా కోమ్ యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకే డాండ్రఫ్ ఉందనుకోండి, అది మీ పిల్లలకు కానీ మీ హస్బెండ్ కానీ ఇంక ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అందుకే ఇంట్లో ఎవరి కోమ్ వాళ్ళే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒకరి నుండి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మీ స్కాల్ప్ అండ్ హెయిర్ కూడా ఎప్పుడు క్లీన్ గా నీట్ గా ఉంటుంది. And coming to the next one, healthy and glowing skin. మనం నార్మల్ గా మేకప్ తో కంటే న్యాచురల్ గా క్లీన్ అండ్ గ్లోయింగ్ స్కిన్ తోనే ఎక్కువ కాన్ఫిడెంట్ గా అయితే ఉంటాము. మీరు ఎంత ఎన్ని లేయర్స్ లేయర్స్ మేకప్ వేసినా కూడా మీ స్కిన్ అనేది హెల్తీగా లేకుంటే మాత్రం అదైతే బయటికి తెలిసిపోతుంది. సో ఎప్పుడు healthy and glowing skin maintain చేయడానికి డ్రింక్స్ లాట్స్ ఆఫ్ వాటర్ అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ థింగ్. ఏంటి వాటర్ తాగితే స్కిన్ గ్లో పెరుగుతుందా అనుకోవచ్చు, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదేంటంటే మన బాడీని ఎప్పటికప్పుడు క్లెన్స్ చేసి చాలా హైడ్రేటెడ్ గా ఉంచుతుంది అనమాట. అండ్ దీంతో పాటు మీరు రోజు తినే దాంట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయితే కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోండి. డేలో కనీసం two three types of fruits తినడానికి ట్రై చేయండి. అండ్ వెజిటేబుల్స్ కూడా మీ డైట్ లో ఎక్కువగా ఉండేలా చూసుకోవాలన్నమాట. వాటర్ తీసుకోవడం, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకోవడం, ఇది ఫస్ట్ థింగ్ అన్నమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండడం at least twice a day. మీరు హెల్దీ స్కిన్ మెయింటైన్ చేయాలనుకుంటే ఇది వచ్చేసి సెకండ్ థింగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే మస్ట్ అండ్ should గా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, మీరు ఒకవేళ పడుకునే ముందు మీ ఫేస్ కి కనుక మేకప్ ఉంటే అదైతే ఖచ్చితంగా రిమూవ్ చేసి మీరు పడుకోవాలి. లేదంటే ఫేస్ అనేది రోజు రోజుకి చాలా డల్ గా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఫేస్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి దానికోసం మంచి ప్రొడక్ట్స్ మాత్రమే యూజ్ చేయాలి. దీంతో పాటు వీలైనంత తక్కువ సార్లు మేకప్ యూజ్ చేయండి. అండ్ న్యాచురల్ స్కిన్ తోనే ఎక్కువగా ఉండడానికి ట్రై చేయండి and without makeup. And next one వచ్చేసి ఏంటంటే మినిమల్ మేకప్. రిమెంబర్, మేకప్ అంటే మన లుక్ ని ఎన్హాన్స్ చేయడానికి తప్ప మన లుక్ ని కంప్లీట్ గా చేంజ్ చేయడానికి అయితే కాదు. అంటే హెవీ మేకప్ వేసుకోవడం వల్ల ఆర్టిఫిషియల్ లుక్ ఉంటుంది తప్ప న్యాచురాలిటీ అనేది కనిపించదు. అలా కాకుండా హెల్దీ ఫేస్ ని మెయింటైన్ చేస్తూ మన ఫేస్ లో ఉన్న ఫీచర్స్ ని హైలైట్ చేయడానికి మేకప్ అనేది యూజ్ చేయాలి. That too light makeup. So daily వేసుకునే మేకప్ చాలా మంది ఏంటంటే ఫౌండేషన్స్ అని, బీబీ క్రీమ్స్ అని, సీసీ క్రీమ్స్ అని అలా కాకుండా మీరు డైలీ మేకప్ వేసుకోవాల్సి వస్తే గానీ అన్ఈవెన్ స్కిన్ టోన్ మీకు ఉంటుంది కదా, సో మీరు అప్పుడేం చేయాలంటే సో దాన్ని కవర్ చేయడానికి బీబీ క్రీమ్స్ కానీ, సీసీ క్రీమ్స్ కానీ, లేదా లైట్ ఫౌండేషన్ కానీ మీరు యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ దీంతో పాటు ఐని హైలైట్ చేయడానికి మస్కరా, లిప్స్ ని హైలైట్ చేయడానికి న్యూడ్ షేడ్స్ ఉన్న లిప్స్టిక్స్ కానీ యూజ్ చేయండి. అంతేకాని ఓవర్ do makeup మాత్రం కంప్లీట్ గా అవాయిడ్ చేయండి. Dark shades lipstick, eye liner, heavy eye makeup ఇలాంటివన్నీ కూడా ఏంటంటే స్పెషల్ అకేషన్స్ లో యూజ్ చేయాలి. ఏదైనా అకేషనల్ గా తప్పితే మిగతా రోజుల్లో మాత్రం మీరైతే మేకప్ లేకుండా న్యాచురల్ గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం న్యాచురల్ గ్లోయింగ్ స్కిన్ తోనే ఎక్కువ కాన్ఫిడెంట్ గా ఉంటాం అన్నమాట.
ఎంత తక్కువగా మేకప్ యూజ్ చేస్తే అంత మంచిదన్నమాట. అండ్ నెక్స్ట్ డ్రెస్ వైజ్లీ, మీరు వేసుకునే బట్టలు అండ్ మీరు దాన్ని ఎలా క్యారీ చేస్తున్నారు అన్నది మీ గురించి చాలా తెలియజేస్తుంది బయటి వాళ్ళకి. అండ్ ఇంకొకటి, మీరు ఎలాంటి క్లాత్స్ వేసుకుంటే కంఫర్ట్ గా ఉంటారో అలాంటి క్లాత్స్ వేసుకోవడానికి ట్రై చేయండి. కంఫర్ట్ బట్టలు అంటే ఎక్కడికి వెళ్ళినా నైట్ డ్రెస్, పైజామా ఇవి వేసుకొని వెళ్ళిపోవడం కాదు. అకేషన్ ని బట్టి, ప్లేస్ ని బట్టి బట్టలు అనేది వేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఇంకేదైనా వర్క్ చేసే ప్లేసెస్ లో కానీ ఏంటంటే డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా డీసెంట్ గా ఉండాలి. ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే బట్టలు అయితే అలాంటి ప్లేసెస్ లో, వర్కింగ్ ప్లేసెస్ లో అవాయిడ్ చేయండి. మీ డ్రెస్సింగ్ సెన్స్ అనేది వర్కింగ్ ప్లేస్ లో డీసెంట్ గా ఉండకపోతే ఏంటంటే మీరు అంత కాన్ఫిడెంట్ గా అయితే ఉండలేరు అండ్ చాలా ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. సో వర్క్ చేసే ప్లేసెస్ లో కానీ లేదంటే మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళిన ప్లేస్ లో కంఫర్ట్ గా డీసెంట్ గా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ దీంతో పాటు ఎప్పుడు వెల్ ఫిట్టెడ్ క్లాత్స్ వేసుకోవడం వల్ల అండ్ మీకు మీరే నచ్చుతారు. అలా కాకుండా లూజ్ లూజ్ బట్టలు వేసుకోవడం వల్ల ఏంటంటే మీ లుక్ అంతా చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, మీ లుక్ మీకే నచ్చదు. అండ్ అన్నిసార్లు ట్రెండ్ ని ఫాలో అవుతూ బట్టలు వేసుకుంటే ఏంటంటే మీరంత కాన్ఫిడెంట్ గా ఉండకపోవచ్చు. సో మీరు ఎలా కాన్ఫిడెంట్ గా ఉంటారో, ఎలాంటి డ్రెస్సెస్ లో కంఫర్ట్ గా ఉంటారో అలాంటి డ్రెస్సెస్ లో చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, అది చూడిదార్ అయినా జీన్స్ అయినా what ever it ఏదైనా సరే మీరు దేంట్లో కంఫర్ట్ గా ఉంటారో అదే చూస్ చేసుకోండి. అంతేకాని ప్రతిసారి ట్రెండ్ ని ఫాలో అవ్వాలి, వాళ్ళు ట్రెండ్ ఫాలో అయ్యే డ్రెస్ వేసుకుంటున్నారు నేను అలాగే ఫాలో అయ్యే డ్రెస్ వేసుకోవాలి అండ్ ఇలాంటివి ఏమీ పెట్టుకోకండి. మీరైతే దేంట్లో కాన్ఫిడెంట్ గా ఉంటారో అలాంటి బట్టలు వేసుకోవడానికి ట్రై చేయండి. మీరు దాంట్లోనే చాలా కంఫర్ట్ గా కాన్ఫిడెంట్ గా ఉంటారు. ఇంకేంటంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు అండ్ మీలో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది మీకు కంఫర్ట్ గా ఉండే బట్టలు, మీకు సూట్ అయ్యే బట్టలు వేసుకోవడం వల్ల. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి స్మెల్ నైస్. రెడీ అయినా, ఎంత కాస్ట్లీ బట్టలు వేసినా, ఎన్ని లేయర్స్ లేయర్స్ మేకప్ వేసుకున్నా మీ దగ్గర నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చిందంటే మీ మీద ఉన్న ఇంప్రెషన్ మాత్రం పోతుంది. అండ్ హార్డ్ స్మెల్ వచ్చే వాళ్ళ దగ్గర నుంచి ఎవరు అంత కలవడానికి మాట్లాడడానికి ఇష్టపడరు. ఇప్పుడు మీ దగ్గర నుంచి మంచి స్మెల్, మంచి ఫ్రాగ్రెన్స్ ఉండేలా చూసుకోండి. సో దీనికోసం మీరైతే మైల్డ్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేయండి. ముఖ్యంగా బయటికి వెళ్ళేటప్పుడు, క్రౌడెడ్ ప్లేసెస్ లో తిరిగేటప్పుడు, వర్క్ చేసే ప్లేసెస్ లో ఏంటంటే ఖచ్చితంగా డియోడరెంట్స్ కానీ మైల్డ్ పర్ఫ్యూమ్స్ కానీ ఖచ్చితంగా యూజ్ చేయాలన్నమాట. రిమెంబర్, మైల్డ్ పర్ఫ్యూమ్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకంటే అవతలి వాళ్ళకి, మీతో ఉన్న వాళ్ళకి స్ట్రాంగ్ గా ఉండే పర్ఫ్యూమ్స్ పడకపోవచ్చు. మీతో ఉండే వాళ్ళకి కానీ మీతో కలిసి వర్క్ చేసే వాళ్ళకి కానీ ఆ స్మెల్ అనేది చాలా ఇరిటేటింగ్ గా ఉండొచ్చు. సో అందుకని మైల్డ్ పర్ఫ్యూమ్స్ మాత్రమే యూజ్ చేయండి. అమ్మాయిలు మాత్రం స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ అయితే అవాయిడ్ చేయండి. సో అందరికి అన్ని పర్ఫ్యూమ్స్ అన్ని స్మెల్స్ పడకపోవచ్చు కదా. సో అందుకని మీకు వీలైనంత వరకు మైల్డ్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అవతల వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని పర్ఫ్యూమ్ అనేది చూస్ చేసుకోండి. ముఖ్యంగా అమ్మాయిలు ముఖ్యంగా అమ్మాయిలు మాత్రం మైల్డ్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేయండి. మనం కాస్ట్లీ బట్టలు వేసుకుంటాము, డిజైనర్ క్లాత్స్ వేసుకుంటాము, చాలా స్మార్ట్ గా రెడీ అవుతాం అనమాట. సో దూరం నుంచి చూస్తే ఓకే ఆల్ is well బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే మీ దగ్గర కనుక వచ్చి మాట్లాడినప్పుడు మీ దగ్గర వచ్చే ఒక్క బ్యాడ్ స్మెల్ తోనే మీరు ఇంత చేసి కూడా అంత స్పాయిల్ అవుతుందన్నమాట. మీరు అంత బాగా రెడీ అయినా కూడా వేస్టే. ఆ ఒక్క మిస్టేక్ వల్లనే మీరు ఈ ముందు చేసినంత కూడా స్పాయిల్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఒక మంచి పర్ఫ్యూమ్, ఒక మైల్డ్ పర్ఫ్యూమ్ అయితే యూజ్ చేయండి. నేను ఏ వీడియో చేసినా లాస్ట్లో ఈ స్మెల్ గురించి అయితే డెఫినెట్గా చెప్తాను, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. మీరు ఇవన్నీ ఏవి వేసుకోకపోయినా సరే మీ దగ్గర ఒక గుడ్ స్మెల్ వచ్చిందనుకోండి, మీ మీద ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంప్రెషన్ వస్తుందన్నమాట. సో అలా కాకుండా మీ దగ్గర బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి, మీరు అంత హెవీగా, మీరు అంత స్మార్ట్గా, అంత కాస్ట్లీగా, అంత ఎలా రెడీ అయినా కూడా వేస్ట్. సో అందుకని పర్ఫ్యూమ్స్ అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి, అది కూడా మైల్డ్ పర్ఫ్యూమ్స్. సో ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని కూడా చాలా సింపుల్ టిప్సే, బట్ సింపుల్ గా దాన్ని తీసుకోకుండా దాన్ని ఫాలో అవుతూ కంటిన్యూ చేస్తూ ఉండండి. మీకు మీరే నచ్చుతారు అండ్ అవతలి వాళ్ళకి కూడా మీరు ఎప్పుడు ఫ్రెష్ గా అండ్ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తారు అన్నమాట. అండ్ దీంతో పాటు మీరు ఎప్పుడు కాన్ఫిడెంట్ గా ఉంటారు అండ్ మీ ఇన్నర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా తగ్గదు ఈ గ్రూమింగ్ వల్ల. సో అందుకని మర్చిపోకుండా ట్రై చేయండి, వచ్చే రిజల్ట్ తో హ్యాపీగా ఉండండి. సో ఇవన్నీ చాలా సింపుల్ అండి. మీరు రెగ్యులర్ వర్క్ అయితే ఎలా చేసుకుంటారో మీ పర్సనల్ గ్రూమింగ్ అనేది కూడా దాంట్లో యాడ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ లుక్ మీకే కొత్తగా అనిపిస్తుంది అనమాట. మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇదండి ఇవాటి వీడియో. సో ఇవాళ టాపిక్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ ఇంకెవరికైనా అవసరమైతే ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక మంచి టాపిక్తో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care. Thank you for watching. Bye bye.